హాయ్ అండి, మా ఇంట్లో దీపావళి పండుగ ఎలా చేసుకున్నామో చూడండి. చాలా సింపుల్గా డెకరేషన్ చేసేసుకొని మేము పండగ బాగా జరుపుకున్నామండి. ఇలా ఈ కర్టెన్స్ వేసేసి వాటిపైన అవన్నీ వేసేసి కలర్స్ కలర్స్గా ఫస్ట్ దీన్ని ఒక త్రీ ఫోర్ డేస్ ముందు అరేంజ్ చేసామండి. ఈ లైట్స్ను ఇవన్నీ కూడా అరేంజ్ చేసాము. ఇక్కడ మా మనీ ప్లాంట్ పైన ఒక చిన్న పిట్ట ఉంది చూసారా అండి? అది పిచ్చుక అండి. ఇవి ఐదు నుంచి ఒకటి వరకు వస్తాయండి. ఒక్కొక్కసారి ఏవి రావు. ఒక సిక్స్ మంత్స్ నుంచి వస్తున్నాయండి. ఈ డెకరేషన్ చూసారా అండి? అంటే వన్ వీక్ ముందు నుంచే మేము ఈ విధంగా డెకరేషన్ చేస్తూ మొదలుపెట్టామండి. ఒక్కో రోజు ఒక్కొక్కటి అనుకుంటూ చేసామన్నమాట. ఇది పండగ రోజు పొద్దునండి, నైన్ థర్టీ అట్లా ఉంటుంది. ముందు ఈ పారిజాత పూలన్నీ పెట్టేసి పండ్లతో పూజ చేసేసామండి. నైవేద్యాలు అయ్యేసరికి లెవెన్ థర్టీ అలా అవుతుంది కాబట్టి ముందు మాదిరి ముందు మాత్రము మనం రోజు దీపారాధన చేస్తాం కదా, అలాగే చేసుకున్నాం అనమాట. రోజు చేసేలాగానే ఆ రోజు కూడా ఇలాగే పూజ చేసుకున్నామండి ఉదయమే. తర్వాత మేము సేమియా పాయసం చేసుకున్నామండి ఆ రోజు దేవుడికి నైవేద్యం కోసం. అంటే ముందు రోజే డబల్ కమీటా చేసాంలేండి, అందుకే సింపుల్గా చేసేసుకున్నాము. పులిహోర చేసాం, తర్వాత వంకాయ కూర, అలసంద వడలు, పప్పు, క్యారెట్ పప్పు అండి, మా పిల్లలకి చాలా ఇష్టం. క్యారెట్ పప్పు చేసాము. చూడండి, వంకాయ కూర కూడా చేసేసాను. వైట్ రైస్, పెరుగు, పల్లీలు, అలసంద వడలండి, ఇవన్నీ చేసుకున్నామండి ఆ రోజు పండగ రోజు. మా అమ్మాయి ఏమో ఇంటి ముందల ముగ్గేసేసి దానికి కలర్స్ వేసి రెడీగా పెట్టేసిందండి. ఈవినింగ్ అన్ని దీపాలు పెట్టేసుకోవచ్చు అనేసి ఆ విధంగానే పెట్టేసుకున్నాము. చూడండి ఎంత కలర్ఫుల్గా వేసేసిందో. అంటే పండగ స్పెషల్ అని ఉండాలి కదండి, ఎప్పుడు అలాగే వేస్తాంలేండి ప్రతి ఇయరు. ఏమంటే దీనిపైన వైట్ అయ్యేసరికి ఆ చాక్ పీస్తో వేస్తే అసలు కనపడనే కనపడదు. కానీ ఎలాగైతేనే వేసేసిందండి హ్యాపీగా. తర్వాత కలర్స్ అన్నీ వేసేసింది. నేనేమో అన్ని చుక్కలతోనే ముగ్గులు వేస్తానండి. మా అమ్మాయి అసలు చుక్కలు లేకుండానే ముగ్గులన్నీ వేసేస్తుందండి. ఎంత పెద్ద ముగ్గు అయినా ఈజీగా వేస్తుంది. దానికి అలా తిరిగిపోతుందండి. చుక్కలు పెడితేనేమో దానికి వేయడం రాదు, ఇలా వేసేస్తుందండి. ప్రతీది చూస్తుంది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కొత్త రకంగా వేసేస్తుంది అనమాట ముగ్గు. కానీ చాలా బాగుంటుందండి, కళగా ఉంటుంది.
చూస్తే దాన్ని అంతే చూస్తూనే ఉండాలనిపిస్తుందండి. తర్వాత ఇది మా షూ ర్యాక్ పైన అండి. ఇలా చిన్నగా సింపుల్గా డెకరేషన్ చేసుకున్నాం. అక్కడ వెనక గోడకేమో ఆ విధంగా పెట్టేసామండి లైట్స్. ఎప్పుడూ డోర్స్ డోర్ దగ్గర పెట్టుకునేవాళ్ళం, ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకున్నాం అనమాట. కానీ చాలా బాగుండిందండి. అంటే ఇంట్లో ఉన్న లైట్స్ అన్నిటినీ ఈ విధంగా మేము అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఆ కళగా ఆ సౌండ్స్లో కానీ చాలా బాగుండిందండి. బయట నుంచి విపరీతమైన సౌండ్స్ అండి అసలు. చూడండి బాగుందా అండి? బాగుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ లైట్స్ బాగున్నాయండి అసలు. మేము త్రీ ఇయర్స్ బ్యాక్ ఏమో తీసుకున్నాం వీటిని, కానీ చాలా బాగున్నాయండి అసలు. ఇది ఇంకొక వాల్కండి. ఇక్కడ కూడా చిన్నగా సింపుల్గానే డెకరేషన్ చేసామండి. ఇక్కడ ప్రమిదల్లాగా పెట్టినవి లాస్ట్ ఇయర్ తయారు చేశానండి. తర్వాత వాటిపైన కమలా పువ్వుల్లాగా చేశాం కదా, లోటస్ లాగా, వాటినేమో ఇయర్ తయారు చేశాను అనమాట. ఇక ఇదంతా కూడా మా అమ్మాయి డెకరేషన్ చేసిందండి. బాగుందా? మీ అందరికి నచ్చింది కదా? కానీ బాగా అనిపించిందండి అన్నీ అలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంతకంటే పండగ ఇంకేం చేస్తాం చెప్పండి. ఇంటి ముందు కలర్ఫుల్గా ముగ్గులు వేసుకున్నాం, బాల్కనీలోన ఇంట్లోపల కొన్ని చోట్ల లైట్స్ అవి పెట్టుకున్నాం, దేవుడికి నైవేద్యం పెట్టుకున్నాం, ఉన్నంతలో పిండి వంటలు చేసుకున్నాం, హ్యాపీగా దీపావళి పండగ చేసేసుకున్నాం. ఇక చాలు కదండి ఇది దీపావళి. ఇదే అండి మా దీపావళి సింపుల్ డెకరేషన్.